ఇక డెమోన్ పవన్ స్ట్రాటజీ ఎలా ఉందంటే, డెమోన్ గెలిచినా కళ్యాణ్ గెలిచినా భరణి గారితో ఆడాలనుకునేది వాళ్ళ స్ట్రాటజీ అంట. నాకు తెలీదు, అంటే ఇమాన్యుయల్ అండ్ సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు మాట్లాడేటప్పుడు విన్నా. సో డెమోన్ పవన్ గెలిచాడు కాబట్టి ఇంకా ఎవరితో ఆడుతావు అంటే ఎవరు ఆడితే ఆ బ్లాక్స్ అన్ని వాళ్ళే అయిపోతాయి అనమాట. మనం యాజ్ is ఏమంటారు దాన్ని ఫస్ట్ లో చూసాం కదా, అగ్ని పరీక్షలో ఎలా అయితే ఆ బ్లాక్స్ ని ఓన్ చేసుకోవాలంటే ఒక గేమ్ ఆడిన తర్వాత బ్లాక్స్ ఓన్ చేసుకోవాలి, సేమ్ అలానే అనమాట. సో ఇక్కడ డెమోన్ పవన్ ఎవరితో ఆడుతావు అనగానే భరణి గారు ఆల్రెడీ ప్రిపేర్డ్ అయి ఉన్నారు. డెమోన్ ఎలా నన్నే సెలెక్ట్ చేసుకుంటాడు అన్న విషయం ఆల్రెడీ లీక్ అయిపోయింది కాబట్టి భరణి గారు ఇక్కడ ఏంటంటే చెప్తున్నా కదా, ఎవరికి ఏ గేమ్ వస్తుందని తెలీదు, ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాతే తెలుస్తుంది. అప్పుడు ఏంటంటే ఒక బ్లాక్ ఇచ్చి అందులో చిన్న చిన్న లైక్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిడ్జ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఇచ్చి లైక్ బ్రిడ్జ్ కట్టేసి దాని మీద నుంచి వచ్చి ఆ బ్యాగ్స్ ఉంటాయి, 3 బ్యాగ్స్, ఆ 3 బ్యాగ్స్ తీసుకెళ్లి ఆ ఎల్లో లైన్ వెనక నించొని అక్కడ ఒక టేబుల్ ఉంటుంది, దాని మీదకి విసిరాలి. ఓ సింతేనా అనిపించి ఉంటది. తీరా వెళ్ళిన తర్వాత ఆ ప్లేట్స్ తీసి వాటికి సెట్ చేసేటప్పుడు ఉంది కదా మజా. ఒక్కొక్కసారి ఆ ప్లేట్ కరెక్ట్ ప్లేట్ అయి ఉండదు, ఆ నాట్ ఈ not connect అవ్వదు, సో ఆ హోల్స్ లోకి సెట్ కాదు, మామూలుగా లేదు అసలు. డెమోన్ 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 అంటూనే ఉన్నారు అందరూ, చూస్తే సైలెంట్ గా ఇచ్చేశారు మన భరణి గారు. నిజం చెప్పాలంటే భరణి గారి గేమ్ ఎప్పుడు ఇంప్రూవ్ అయిందంటే వాళ్ళ అమ్మగారు అండ్ గురువు గారు అయిన నాగబాబు గారు వచ్చిన తర్వాత భరణి గారి గేమ్ ఇంప్రూవ్ అయింది. ఆయనలో ఒక కామెడీ యాంగిల్ బయటకు వచ్చింది అండ్ చాలా ఉత్సాహంగా హ్యాపీగా కనిపిస్తున్నారని నాకైతే అనిపించింది. మరి మీకు కూడా అనిపిస్తే కమెంట్ చేయండి. సో అప్పటి నుంచి ఆయనలో అదర్ యాంగిల్ బయటకు వచ్చింది అనమాట. సో టూ గుడ్ అనిపించింది. నీట్గా చేసేసారు. చేసిన తర్వాత ఆ బ్యాగ్స్ తీసుకొచ్చి వేసేసారు, అయినా కూడా డెమోంది కంప్లీట్ కాలేదు. ఇక్కడ ఏమన్నారంటే, ఎవరన్నారు నేను సరిగ్గా వినలేదు కానీ కార్పెంటర్ వర్క్ సరిగ్గా చేయలేదు అన్నారు. అంటే అది కాదు ఇది కాదు అని ఎవరి మీద వేసేయాలో తెలియక కార్పెంటర్ వర్క్ అంటే కరెక్ట్గా ఫిట్ అవ్వట్లేదు, కార్పెంటర్ కరెక్ట్ చేయలేదేమో అన్నారు. అలా ఏం లేదు, అవన్నీ చెక్ చేసుకొని వేస్తారు కదా అని చెప్పేసి మళ్ళీ దాన్ని ట్రై చేసి లాస్ట్కి తనుజ పెట్టి అక్క తనుజ అక్క అందనమాట. అసలు మామూలుగా లేదు. మనాట మనం ఎవరైనా అంతే, మనాట మనం ఆడలేం కానీ పక్కోలాట ఆడేయడానికి మాత్రం ఫస్ట్ ఉంటాం అనిపించింది. ఎవరైనా అంతే కదా, మంది మనకి రాదు, పక్కోళ్ళది ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే చూస్తూ ఉంటాం కాబట్టి. సో అదే పని తనుజ చేసిందని నాకు అనిపించింది. సో ఇక్కడ ఎవరైతే ఎంచుకున్నారో వాళ్ళు గెలిచారు, వీళ్ళు ఓడిపోయారు. ఫస్ట్ తనుజ సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుని తను ఓడిపోయింది, సుమన్ శెట్టి గారు గెలిచారు. అండ్ ఇక్కడ డెమోన్ పవన్ భరణి గారిని సెలెక్ట్ చేసుకుని తను ఓడిపోయాడు, భరణి గారు గెలిచారు. అసలు ఇది మామూలు ట్విస్ట్ కాదనిపించింది నాకు, ఇది కదా మజా అనిపించింది. ఇక్కడ ఫస్ట్ ఫైనలిస్ట్ ఎవరు అవుతారు అనేది వెయిట్ అండ్ సీ.